అధికారుల నిర్లక్ష్యం ఎంతుందో ఈ సంఘటనతో మనకు తెలిసిపోతుంది. ప్రత్యక్షంగా చూస్తున్నాం ఈ సంఘటన వల్ల అధికారులు, విద్యాశాఖ అధికారులు ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో అర్థమవుతుంది. ప్రతి జిల్లాకు డిఈఓ ఉంటారు, ఎంఈఓలు ఉంటారు. మరి డిఈఓల పని ఏంటి? ప్రతి పాఠశాలను విజిట్ చేయాలి, తనిఖీలు నిర్వహించాలి, అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవాలి, ఏం జరుగుతుంది పాఠశాలలో అన్న విషయం పైన వాళ్ళు దృష్టి పెట్టాలి. ఎంఈఓలు, డిఈఓ ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే అక్కడ ఇష్యూ క్లియర్ చేయాలి. మరి అలాంటిది స్కూల్లోనే అతను కేజీల కొద్దీ డ్రగ్స్ తయారు చేస్తున్నా పట్టించుకొని డిఈఓ ఉన్నారంటే అతన్ని ఏమనాలి? విద్యాశాఖ మంత్రి గారు ఏం చెప్తారు ఈ విషయంపై? డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేస్తాను అని చెప్పేసి మీరు వచ్చిన కొత్తలోనే మాటిచ్చారు. కానీ ఇక్కడ డ్రగ్స్ దందా ఎంత జరుగుతుందో మీకు తెలుస్తూనే ఉంది. ఓన్లీ హైదరాబాద్లోనే డ్రగ్స్ సరఫరా, డ్రగ్స్ వాడకంలో చిన్నారులు ఉన్నారు. వారిపైన ఏడు వందల కేసులకు పైగా ఉన్నది. ఇది రెండు వేల ఇరవై మూడు డేటా.